లాస్ట్ ట్రిప్ లో పంచర్ అయిన టైర్ ను ఈ ట్రిప్ లో అయితే వేపిస్తున్నాను. నిన్న నైట్ అన్లోడ్ అయిపోయిన వెంటనే ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళిపోయేసి ఫ్రెష్ గా ఫ్రెష్ అప్ అయ్యేసి వేరే బట్టలు తీసేసుకొని ఇంకా బండికి ఫ్రెష్ గా అయితే డ్యూటీకి అయితే స్టార్ట్ అయ్యాను. నేను బండి దగ్గరకు వచ్చే పాటికి బండి లోడ్ అయిపోయి వచ్చింది అనమాట. బండి లోడ్ అయిపోయి వచ్చిన వెంటనే ఇంకా మనకు పట్టా అయితే కడుతున్నారు చూడండి. నేను వచ్చేసి 2 పట్టలు అయితే వేయించుకుంటాను, ఎందుకంటే వర్షం పడ్డా కూడా మనకు సేఫ్టీ అనేది అయితే ఉంటది. లాస్ట్ ట్రిప్ స్టెఫ్నీ టైర్ అయితే పంచర్ అయింది కదా, దీన్ని వచ్చేసి పంచర్ అయితే వేయించుకుంటున్నాను. పంచర్ చూడండి, చాలా చిన్న బొక్క అయితే పడింది అనమాట. అది అయితే పంచర్ అయితే వేయించుకుంటున్నాను. పంచర్ మనకు వచ్చేసి గ్రీజింగ్ వచ్చేసి 350 రూపాయలు అయితే అయింది. అక్కడ నుంచి ఇంకా డీజిల్ బంక్ అయితే వెళ్ళిపోయాను. డీజిల్ బంక్ వెళ్ళేసి డీజిల్ అయితే పట్టుకొని అయితే బయలుదేరాను. దారి మధ్యలో వచ్చేసి పైనాపిల్ అయితే దొరికింది అనమాట. పైనాపిల్ దొరికింది అనేసి పైనాపిల్ తింటూ అయితే మన జర్నీ అయితే ప్రశాంతంగా అయితే స్టార్ట్ చేశాను. బయట ఎండలు వచ్చేసి బీభత్సంగా అయితే ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. లోడ్ అయినప్పటి నుంచి మనం వచ్చేసి 65 కిలోమీటర్లు అయితే వచ్చాం అనమాట. ఇక్కడ రైట్ సైడ్ లో డాబా ఉంటే మధ్యాహ్నం అయింది అనేసి ఫుడ్ తిందామని బండి అయితే సైడ్ ఆపాను. సైడ్ ఆపిన వెంటనే మనం చేయాల్సిన ముఖ్యమైన పని వచ్చేసి టైర్లు ఎలా ఉన్నాయి, ఏ కండిషన్ లో ఉన్నాయి అనేసి 1కి 2 సార్లు అయితే తప్పకుండా అయితే చెక్ చేసుకుంటాను. ఎండలు ఎక్కువ ఉండడం వల్ల మనకు టైర్లు అనేది బీభత్సంగా అయితే హీట్ అవుతుంటాయి అనమాట. ఇలా 50 కిలోమీటర్లకు ఒకసారి తప్పకుండా ఆపి అయితే టైర్లు చెక్ చేసుకోవాలి. ఇంకొచ్చేసి మనం హోటల్లో అయితే భోజనం అయితే చేస్తున్నాం అనమాట. భోజనం చేసేసి ఇంకా ప్రశాంతంగా అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలి. ఇంకా మన డెస్టినేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా 400 కిలోమీటర్లు అయితే ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్లో లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టాటా బాయ్.